Welcome to V V B nine news.
N T R జిల్లా జగ్గయ్యపేట ఘనంగా శ్రీ తుల్జా భవాని అమ్మవారి తృతీయ వార్షికోత్సవం. జగ్గయ్యపేట మండలంలోని ధర్మవరప్పాడు తాండా గ్రామంలోని శ్రీ తుల్జా భవాని అమ్మవారి తృతీయ వార్షికోత్సవం ఆలయ వ్యవస్థాపకుడు మరియు ట్రస్టీ బాణావత్ కుబియా నాయక్ ఆధ్వర్యంలో కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ జిగురు శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో అమ్మవారికి పంచామృత అభిషేకం, హోమం, విశేష అలంకరణ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం ప్రచోదయాత్.
సౌభాగ్యం.
అభిషేకం నీళ్ళు కలిపి.
ఏ చంద్రిక.